ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ మొదటి ఐఎస్ఎఫ్ గోల్డ్ ఏవన్ సమ్మిట్ ఒకటవ ఇంటర్నేషనల్ జూనికార్న్ స్టార్టప్ ఫెస్టివల్ డల్లాస్ యుఎస్ఏలో ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో జరిగిన కర్టెన్ రైజర్ ఈవెంట్ ప్రకటించింది. హైదరాబాద్ శ్రీ నలమద ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీటిపారుదల, ఆహార పౌర సరఫరాల శాఖ, తెలంగాణ ప్రభుత్వం, ఐఎస్ఎఫ్ సహా వ్యవస్థాపకుడు, మేనేజింగ్ ట్రస్టీ డాక్టర్ శివమహేష్ టంగుటూరు సమక్షంలో ఐఎస్ఎఫ్ వ్యవస్థాపకులు చైర్మన్ జేఏ చౌదరి, ఐఎస్ఎఫ్ సహా వ్యవస్థాపకులు సత్యేంద్ర కుమార్, శేషాద్రి వంగల, బిపిన్ చంద్ర పెండ్యాల, డాక్టర్ భానుప్రకాష్ వర్ణతే ప్యానలిస్టులు రౌండ్ టేబుల్స్ కోసం ప్రతిపాదన వెబ్సైట్ను ప్రారంభించారు.
రోజు ట్రిపుల్ IT Hyderabad క్యాంపస్లో ఆ, ఒక ఐఎస్ఎఫ్ గ్లోబల్ ఏఐ కాన్ఫరెన్స్ ఆ, అమెరికాలో జరుగుతోంది. Next year May twenty ninth and thirtieth Dallas నగరంలో మేము పెడుతున్నాము. ఈ ఫస్ట్ టైం ఐఎస్ఎఫ్ ఇలాంటి గ్లోబల్ ఏఐ సమ్మిట్ని అమెరికాలో స్టార్ట్ చేయడం జరుగుతోంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చ- చాలా చోట్ల ఏఐ కాన్ఫరెన్స్లు అన్నీ జరుగుతున్నాయి. కానీ మన ఆ, చిన్నపిల్లలు ఏ- ఈ మధ్య కాలంలో మేము చూస్తే eight years to eighteen years ఆ పిల్లలు చాలామంది they are thinking about new ideas. వాళ్ళకి చాలా ఎనర్జీ, ఎంతూజియాజం ఉంది. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళని టు బికమ్ ఎంటర్ప్రినర్స్, వాళ్ళ కోసం అని చెప్పి ఒక ఎక్స్క్లూజివ్ కాన్ఫరెన్స్ డల్లాస్లో పెట్ట పెడుతున్నాము. దాని పేరు ఐఎస్ఎఫ్ జూనికార్న్ కాన్ఫరెన్స్, గ్లోబల్ ఐఎస్ఎఫ్ జూనికార్న్ కాన్ఫరెన్స్. జూనికార్న్ అంటే ఏంటంటే, ఈ juniors should also become unicorn. Unicorn అంటే eight thousand crores market cap కానీ టర్న్ ఓవర్ కానీ ఉంటే వాళ్ళందరినీ యూనికార్న్ అంటారు. ఈ జూనియర్స్ అంటే eight years to eighteen years, వాళ్ళలో చాలా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నాయి, ఎనర్జీ ఉంది. తర్వాత వాళ్ళు they are going to do much better than other graduates, post graduates, P H D వాళ్ళకంటే కూడా వీళ్ళు బాగా చే- చేస్తున్నారని చెప్పేసి మేము ఆ ఆ ఉద్దేశంతో first ever I S F Junicorn global conference, అది కూడా twenty ninth of May Dallas నగరంలో ఉంటుంది. దానికోసం
పేరు శివమహేష్ టంగుటూరు. నేను ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్కి డైరెక్టర్ అండ్ కో ఫౌండర్ని. ఈరోజు మనము ఐఎస్ఎఫ్ గ్లోబల్ ఏఐ సమ్మిట్ ఏదైతే డాలస్లో మే ట్వంటీ నైన్ థర్టీయత్ యూఎస్ఏలో చేయబోతున్నామో, దానికోసం మనము ఇక్కడ ఫస్ట్ కర్టన్ రైజర్ని హైదరాబాద్లో, ట్రిపుల్ IT హైదరాబాద్లో చేస్తున్నామండి. దా అంటే ఆ ఆ ఫెస్టివల్ని లాంచ్ చేసే ఫస్ట్ ప్రక్రియ అనమాట ఇది. సో దీనికోసం మనము మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇన్వైట్ చేసాము చీఫ్ గెస్ట్ లాగా. ఆయన ఇంకా రా రావాల్సి ఉందండి. ఆ, ఆయనే కాకుండా మనము థర్టీ ప్లస్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని ఇవాళ ఇన్వైట్ చేశాము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి డిస్కస్ చేయడానికి. మన ప్రధాన థీమ్ ఆఫ్ the conference ఏంటంటే, గారు వచ్చారు. ఇలా చాలా మంది ఎక్స్పర్ట్స్ వచ్చి ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నారండి.
About ఈ కాన్.